ఆ పనులు స్టార్ట్ చేస్తాను, welcome చేయండి, అవి ఆపేశాడు వసూలు రాజా. మరియు అల్లంపూర్ తాలూకాలో మొరము ఇసుక రాత్రి పగులు టిప్పర్లతోనే మరి ట్రాక్టర్లతోనే తోలిస్తున్నాడు వసూలు రాజా సంపత్ కుమార్. మరియు మండల అధికారులను తరచుగా ట్రాన్స్ఫర్ చేయిస్తూ ఉంటాడు. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేస్తూ డబ్బులు తీసుకుంటూ ఉంటాడు ఈ వసూలు రాజా. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీని ఒక తాలూకా నుంచి ఒక తాలూకాకి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 50 మంది ట్రాన్స్ఫర్లు చేపించి మళ్ళీ తిరిగి అదే స్థానంలో తీసుకురానికే 2 లక్షల నుంచి 2,50,000 నుంచి డబ్బులు తీసుకుంటున్నాడు ఈ వసూలు రాజా. మరి వసూలు రాజా నడిగడ్డ ప్రాంతము నా సామ్రాజ్యం అంటున్నాడు. వసూలు రాజా, నడిగడ్డ ప్రాంతం నీ సామ్రాజ్యం కాదు, నడిగడ్డ ప్రజల సామ్రాజ్యం ఇది. వసూలు రాజా గుర్తుపెట్టుకో. ఈ వసూలు రాజా అంటే ఎవరికి మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. SCS Sampath Kumar, AICC secretary. ఇది ఈయన బండారం. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా భూ కబ్జాలు, సెటిల్మెంట్లు చాలా ఉన్నాయి. వీళ్ళు మా పెద్ద సీనియర్లు పూర్తిగా వివరిస్తారు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. 3 రోజుల క్రితం ఒక ట్వీట్ చేయడం జరిగింది. సరే, ఈయనకు అంత పెద్ద సీన్ లేదు, ఈయనకు ప్రెస్ మీట్ పెట్టి ఓ పెద్దగా చెప్పాలనా, సుమారు 2 సార్లు మొన్న ఎలక్షన్స్ ఒక 40,000 మెజారిటీతోని వీరు గెలిచారు, వారు ఓడిపోయారు. 40,000 గ్యాప్, దానికంటే ముందు 35,000 గ్యాప్. మధ్య కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో పెద్దగా ఆయనను పట్టించుకుంటలేరంట, ఈయనకు అంత అవసరమా అనేసి ఒక ఇంపార్టెంట్ అంశం వచ్చినప్పుడు దాన్ని ట్వీట్ చేసినాం. కానీ ఆ ట్వీట్కే ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోయారు సంపత్ కుమార్ గారంటే, ఇక హుటాహుటిన గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి BRS నాయకులు ఐప్యాడ్లు పట్టుకుంటారు, ఇవ్వండి మీకోసమే తెచ్చిన ఐప్యాడ్, ఎందుకంటే ఈ ఐప్యాడ్తోనే మీ భాగవతాలన్నీ బయటపడుతున్నాయి. ఐప్యాడ్ చూడగానే మరి సంపత్ కుమార్ గారు అంత ఎందుకు భయపడుతున్నారో కానీ ఇవాళ ఈ ఐప్యాడ్ నుంచే మీ భాగవతాలన్నీ కూడా బయట తీస్తారు. అగ్గి ముట్టుకుంటే మసి అయిపోతారు అనేసి, మసి కాదు వాళ్ళు అక్కడ సంపత్ కుమార్ గారిని ముట్టుకుంటే అగ్గో ఏమో తెలియదు కానీ మట్టి అయిపోతారు. ఎందుకంటే మొత్తం మట్టి దందానే, ఆయన పెయ్యి మొత్తం మట్టి దందానే, ఆ మట్టి పైసలే. నంబర్ 1 చాలా ఇంపార్టెంట్ అంశం, ఎందుకంటే ఏఐసిసి సెక్రటరీ వారి హోదా, రాహుల్ గాంధీ గారికి సన్నిహితంగా వాళ్ళ టీం సభ్యులు ఏఐసి సభ్యులను వేసుకుంటారు. సో రేవంత్ రెడ్డి గారు వీరి రికమెండేషను, వీరు అట్లా ఏఐసిసి సెక్రటరీగా జాతీయ హోదాలో ఉన్నారు. అప్పుడప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నప్పుడు కూడా ఇన్ఛార్జ్గా వేస్తారు సంపత్ కుమార్ గారిని.
మరి మీనాక్షి నటరాజన్ గారు సమాధానం చెప్తారా? లేదు ఏఐసిసి నాయకులు ఎవరైనా సమాధానం చెప్తారా? లేదు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా సమాధానం చెప్తారా? ఆర్ రేపు వారు అదే ప్రాంతానికి పర్యటన కూడా వెళ్తున్నారు కదా, మీడియా ఛానల్స్ మీద సిట్ ఎంక్వైరీ చేస్తున్నారు, మరి కరప్షన్ మీద విచారణ సిట్ ఎంక్వైరీ రేవంత్ రెడ్డి గారు రేపు ప్రకటిస్తారా? ఎందుకంటే శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు పోలీస్కి రాసిన ఫిర్యాదు ఇది. వాళ్ళ ఫిర్యాదు లేఖలోనే స్పష్టంగా సంపత్ కుమార్ గారి పేరు ఇందులో పొందుపరుస్తూ 8 కోట్ల వసూలు అడిగిన మమ్మల్ని, వారికి వచ్చిన జాతీయ కాంట్రాక్టుకు ఆ కాంట్రాక్టర్లను 8 కోట్లు ఇవ్వాలి, ఇచ్చుకోవాలి. ఒకవైపు 300 కోట్ల డెక్కన్ సిమెంట్స్ గతంలో చూసినాం, మంత్రి గారి ఇంటి ముందే రోడ్డు మీదనే పంచాయతీ, టాస్క్ ఫోర్స్ పోలీసులు ఒక కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖ గారి ఇంటికి పోయారు. ఏందబ్బా అని అంటే డెక్కన్ సిమెంట్స్ అనే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీ పెట్టి 300 కోట్లు వసూలు చేసే ప్రయత్నం చేసిర్రు అని, దాని మీద ఎఫ్ఐఆర్ లేదు. ఇగోండి ఇంకొకటి అలాంటి సంఘటన, ఇందులో స్పష్టంగా పోలీస్ కంప్లైంట్ లెటర్ కూడా ఉన్నది. 8 కోట్లు సంపత్ కుమార్ గారు వారి అనుచరులతోని మారణాయుధాలతోని, మమ్మల్ని ఏమంటారంటే ఓ వీళ్ళు ట్విట్టర్లో ఆయుధాలు పెట్టిండ్రు ఇది అది అనేసి మమ్మల్ని అన్నారు సంపత్ కుమార్ గారు. ఇది వాళ్ళ కంప్లైంట్ లెటర్లోనే కాంగ్రెస్ వాళ్ళకు అంగ్రేజీ తెలిసి ఉంటే dangerous weapons which caused hurt and grievous hurt, dangerous weapons అని ఆ పోలీస్ కంప్లైంట్లో పెట్టారు. మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు సిట్ విచారణ వేస్తారా? ఇవాళ ఎవరికన్నా కాంట్రాక్ట్లు వస్తే మనం కదా దేవునికి వెళ్ళి తిరుపతికో లేకుంటే యాదాద్రికో వెళ్ళినప్పుడు హుండీలో వేసినట్టు ఫస్ట్ కాంగ్రెస్ నాయకులకు హుండీలో పైసలు వేయాలన్నట. 8 కోట్లు ఫస్ట్ అక్కడ చేస్తేనే ఆ తర్వాత పనులు మొదలు పెట్టాలన్నట. లేదంటే ఇక నానా బూతులు ఇవన్నీ అవన్నీ కూడా మేము ఇవాళ ప్లే చేయలేము. ఎందుకంటే ఆ బూతులు మీ ఛానల్స్ కూడా వేయలేరు. వేస్తే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మీ మీద కేసులు వేస్తారు, అన్నీ బీప్లే పడతాయి. మేము అందుకే ఏమంటున్నామంటే సిట్టు విచారణను మీరు ఆదేశించండి, ఆ యొక్క అన్ని ఆడియో రికార్డింగ్స్ని ఎమ్మెల్యే గారు మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎట్లా కాంట్రాక్టర్లను ఎట్లా బూతులు బెదిరింపులు ఎట్లా చేస్తున్నారో సంపత్ కుమార్ గారు, మళ్ళీ వేరెవరో కాదు సంపత్ కుమార్ గారే డైరెక్ట్గా సిట్టు విచారణను ఏర్పాటు చేయండి. ఇది శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏదైతే వాళ్లకు అక్కడ NH 44లో వాళ్లకు కాంట్రాక్ట్ వచ్చిందో, రోడ్డు కాంట్రాక్ట్ వచ్చిందో, వాళ్ళ నుంచి బెదిరింపు యొక్క పోలీస్ ఫిర్యాదు ఇది, పోలీస్ కంప్లైంట్ ఇది. ఇది సంపత్ కుమార్ గారి ఎలక్షన్ అఫిడవిట్, మొన్న పోటీ చేసినప్పుడు ఎన్నికల అఫిడవిట్ ఇది. అయితే ఇందులో వారి సతీమణి మహాలక్ష్మి గారు ప్రభుత్వ ఉద్యోగి, టీచర్ అమ్మ. ఇక స్కూల్కు రెగ్యులర్గా వెళ్తున్నారో లేదో, అసలు వెళ్తున్నారో లేదో నేను ఇక ఆ అంశంలోకి వెళ్ళా, చాలా చిన్న విషయము, వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకుంటున్నారంట. కానీ ఇక్కడ ఎలక్షన్ అఫిడవిట్లో agriculture land, non agriculture land అన్నప్పుడు మొత్తం నిల్లు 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 నిల్లు, అసలు అది పాపం ఏమీ లేదు అన్నట్టే మొత్తం నిల్లు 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 అని పెట్టింది మొన్న. కానీ ఇది ల్యాండ్ డీటెయిల్స్ రిపోర్ట్ 2024 13 సెప్టెంబర్ నాడు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంపత్ కుమార్ గారు కబ్జా చేసి ఇగోండి వారి పేరు మీదికి అసైన్డ్ ల్యాండ్ని సతీమణి గారి పేరు మీద పట్టాదార్ SS Mahalakshmi, husband's name SA Sampath Kumar, assigned భూమిని కబ్జా చేసుకొని ఇవాళ వారి సతీమణి గారి పేరు మీదికి ఇవాళ సంపత్ కుమార్ గారు రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు.
ఎంత
దీని మీద కూడా సిట్టు విచారణ చేయండి.
ల్యాండ్ ఎంత?
ఇది 2 ఎకరాలు. ఇట్లా ఇంకా బేనామీల పేర్ల మీద మస్తున్నాయి. ఇన్సైడర్ ట్రేడింగ్లు అవన్నీ కూడా చేస్తున్నారు. సయ్యద్ బాషా అవన్నీ కూడా బయట పెడతారు మీ ముందు. ఇటు సతీమణి గారితో కబ్జాలు పాపం వారి మీద వారి పేరు మీద ఇది చేపించడం. గ్లాబెన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి పాపం అన్న ఐప్యాడ్, మొన్న ఐప్యాడ్ ఎందుకు తీస్తున్నారు, BRS నాయకులు ఐప్యాడ్ చూపిస్తున్నారు అని అంటే అదే ఐప్యాడ్లోకి వెళ్ళి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్కి పోయినా. ఈ కంపెనీ అసలు రిజిస్టర్ అయి ఉన్నదా అని చూస్తే గ్లాబెన్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నదో దానికి డైరెక్టర్ సంపత్ దీపక్ ప్రజ్ఞ సందెపోగు, అంటే స్వయాన సంపత్ గారి అబ్బాయి, సంపత్ గారి అబ్బాయి ఈ కంపెనీకి డైరెక్టర్. ఇది తెలంగాణ వైద్య విధాన పరిషత్ యొక్క కాపీ, ఇది వాళ్ళ సర్క్యులర్ డేట్ 7 జూలై 2025. అక్కడున్న 100 పడకల ఆసుపత్రులు, కేసీఆర్ గారు ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 100 పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేసింది సామాన్య ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం, కాంగ్రెస్ వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం కాదు. కానీ కాంట్రాక్ట్లు రావాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులకే రావాలి, కబ్జాలు చేసుకోవాలంటే సొంత కుటుంబ సభ్యులే చేసుకోవాలి, కాంట్రాక్ట్లు దక్కాలంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకే దక్కాలి.
ఈ 100 పడకల ఆసుపత్రిలో కాంట్రాక్ట్ ఎవరికైతే ఇచ్చిండ్రో అది గ్లోబెన్ ఇండస్ట్రీస్కే, వాళ్ళ అబ్బాయి కంపెనీకే. ఇది మీకు ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ అక్కడ ఏ వ్యాపారం కూడా ఆలంపూర్లో అక్కడ జరగాలి అని అంటే చిన్నదైనా పెద్దదైనా, లక్షలైనా కోట్లైనా, అది మట్టైనా మెడికల్ సర్వీసెస్ అయినా, అది కేవలం సంపత్ కుమార్ గారి కుటుంబ సభ్యులకు మాత్రమే దక్కాలి అనేది ఇవాళ ఉదాహరణ. ఈ 100 పడకల ఆసుపత్రిలో కాంట్రాక్ట్ కూడా ఆ అబ్బాయికి వచ్చేటట్టు సంపత్ కుమార్ గారు ఫోర్సు చేసి మరి ఇప్పించుకున్నారు. మీరు అనొచ్చు అది నేరమా, అరే వాళ్ళ అబ్బాయి వ్యాపారం చేయొద్దా అని అంటే, ఒకటేమో ప్రభుత్వంలో ఉన్నారు కదా, మరి ఇక వ్యాపారం చేసుకుంటున్నారు, అదే పనిలో ఉన్నారు అందరూ, మంత్రులు అదే పనిలో ఉన్నారు, సెటిల్మెంట్లల్లా దందాల పనులల్లా ఈయన కూడా అదే పనిలో ఉన్నాడు. కానీ నేరం ఏంటిదంటే 9 నెలల నుంచి అందులో 104 ఉద్యోగులు ఎవరైతే పనిచేస్తున్నారో సుమారు 25 మంది 9 నెలల నుంచి వాళ్లకు జీతాలు కూడా ఇస్తలేరు. ఈ సోకాల్డ్ సంపత్ కుమార్ గారి అబ్బాయికి చెందిన గ్లాబెన్ ఇండస్ట్రీస్ ఎవరికైతే ఆ 100 పడకల ఆసుపత్రిలో వచ్చిందో, కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్మాణం చేసిన ఆసుపత్రిలో, ఇగోండి employees provident fund organisation document ఇక్కడ ఉన్నది. Assistant commissioner of labour Jogulamba Gadwal జిల్లాకు ఆ యొక్క ఉద్యోగులందరూ కూడా రాసింది. ఈ గ్లోబెన్ ఇండస్ట్రీస్ అనే వాళ్ళు, దాని పేరు కూడా ఉన్నది మీకు, ఇవన్నీ కూడా మీకు మీడియా వాళ్ళకి అందరు కూడా ఈ కాపీస్ ఇస్తాం. దాని యొక్క జీతాలు వాళ్ళు ఇవ్వలేదు, 9 నెలల నుంచి ఆ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేదు అనేది ఇందులో పేర్కొన్నారు. అందుకే మేము ఇవాళ రేవంత్ రెడ్డిని అడుగుతున్నది ఏంటంటే, ఇవాళ అక్కడ ఉన్న దందాలు కానివ్వండి, కాంట్రాక్ట్లు కానివ్వండి, భూముల కబ్జాలు కానివ్వండి, వీటి మీద విచారణ సంపత్ కుమార్ గారి మీద మీరు చేపట్టండి. ఇవన్నీ ఆధారాలు, ఇవే కాకుండా మిగతా ఆధారాలు కూడా ఆడియో రికార్డింగ్స్తో సహా ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా సిట్టు విచారణ ఎవరికి ఇస్తారు? సజ్జనార్ గారు ఫుల్ ఫామ్లు ఉన్నారు, ఫుల్ పర్ఫార్మెన్స్లు ఉన్నారు. మరి సజ్జనార్ గారిని పెడతారా, ఇంకెవరినన్నా పెడతారా? పెడితే వారికి ఇవన్నీ కూడా అప్పచెప్తాం. వారు వచ్చి మీడియా వల్ల మొబైల్ ఫోన్లు సీజ్ చేసుడు ఎందుకు, ఐప్యాడ్ అని సంపత్ కుమార్ గారు భయపడు ఎందుకు? ఒక ఐప్యాడ్లో మొత్తం ఈ ఎవిడెన్స్లు అన్నీ కూడా మేమే పెట్టి మేమే దాన్ని ఈ ఎవిడెన్స్లు అన్నింటినీ కూడా ఇస్తాం. బండ బూతులు సంపత్ కుమార్ గారు కాంట్రాక్టర్లను, ఎంప్లాయీస్ని. ఒక అధికారిని అయితే ఇక్కడ తెలంగాణ యువత గమనించాలి. పాపం అందరూ ఒకవైపు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్ కావాలని ధర్నాలు చేపడుతుంటే, వాళ్ళు ధర్నాలు మాకు ఉద్యోగాలు కావాలని ధర్నాలు చేస్తుంటే, రేవంత్ రెడ్డి గారేమో ఏ ఉద్యోగాలు వద్దు అని అంటున్నారు వీళ్ళు అని అంటారు. కానీ వాళ్ళ తెలంగాణ యువతకు తెలియాల్సింది ఏంటంటే, సంపత్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎక్కడికక్కడ భర్తీ అవుతున్నాయో వాటి విషయం మీద రిక్రూట్మెంట్ అయితే వెబ్సైట్లో వస్తలేదు, లేదు ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో పెడతలేరు. ఫస్ట్ లిస్టు పోవాల్సింది సంపత్ కుమార్ గారి దగ్గరకు పోవాలంట. ఆ లిస్టుని సంపత్ కుమార్ గారు టిక్ చేస్తేనే అప్పుడు బయటికి రిలీజ్ కావాలంట. ఆ టిక్కు పడాలంటే ఏంది? పైసలు రావాలి. ఆ టిక్కు చేయడానికి ఆ లిస్టు అధికారులు ఇవ్వకపోతే ఇమీడియట్గా ట్రాన్స్ఫర్. ఇది మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపిస్తాం. లిస్టు ఇవ్వకపోతే, లిస్టు నాకు పంపాలే, జాబ్స్ లిస్టు నాకు పంపాలే అని హుకుం జారీ చేయడం అధికారి మీద, ఆ లిస్టు రాకపోతే ఇమీడియట్గా 2 రోజుల్లో బదిలీ. ఇది తెలంగాణ యువత గమనించాలి. ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ఈయన మంత్రి కాదు, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాదు, కనీసం ఎమ్మెల్యే కూడా కాదు. మరి ఉద్యోగాల లిస్టు ఎవరు భర్తీ అయినరు, ఎవరు సెలెక్ట్ అయినరు అనేది లిస్టు ఈయన ఇంటికి ఎందుకు పోవాలి? ఇది తెలంగాణ యువత ఆలోచించాలి. ఒక్క లారీ ఒక్క లోడ్ మట్టి ఎత్తాలంటే అక్కడ ఫస్ట్ ఆ లారీ 10 లక్షల రూపాయలు సంపత్ కుమార్ గారికి ఒక్క లారీ చొప్పున 10 లక్షల రూపాయలు. నేను ఫిగర్తో సహా చెప్తున్నా, ఒకటి తక్కువ కాదు ఒకటి ఎక్కువ కాదు. 10 లక్షల రూపాయలు మట్టెత్తాలంటే సంపత్ కుమార్ గారికి ఇవ్వాలంట. సో ఇవాళ మీ ముందు, ఈ రాష్ట్ర ప్రజల ముందు ఏఐసిసి కార్యదర్శి రేవంత్ రెడ్డి గారికి సన్నిహితులు, రాహుల్ గాంధీ గారికి సన్నిహితులు సంపత్ కుమార్ గారి మీద ఒకటి శ్రీ భ్రమర ఇన్ఫ్రా 8 కోట్ల వసూలు దందా ఎక్స్టార్షన్ ర్యాకెట్ విషయం మీద రేవంత్ రెడ్డి గారు విచారణ చేపట్టారు. వారి సతీమణి పేరు మీద జరిగిన ఈ అసైన్డ్ ల్యాండ్ భూమి కబ్జా అండ్ మిగతా అక్కడ జరుగుతున్న కబ్జాల మీద విచారణ చేపట్టాలి. ప్రభుత్వ ఉద్యోగి, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి, టీచర్ కాబట్టి ఎట్లా అసైన్డ్ ల్యాండ్ ఎట్లా చేసుకున్నారు కబ్జా, ఎలక్షన్ అఫిడవిట్లో కూడా కనీసం ఇది లేకుండే ఎట్లా జరిగింది, విచారణ చేపట్టాలి. గ్లోబల్ ఇండస్ట్రీస్ వాళ్ళ అబ్బాయికి ఇవాళ 100 పడకల ఆసుపత్రిలో ఇచ్చిన కాంట్రాక్టు, దాని మీద విచారణ. ఎందుకంటే మిస్యూజ్ ఆఫ్ ఆఫీస్ అవుతుంది ఇదంతా, ప్రభుత్వంలో ఉన్నారు కదా అనేసి ఇదంతా కూడా అవినీతి, క్విడ్ ప్రోకో అని అంటారు.
సార్ ఆయన వస్తున్నారు.
అంతేకాకుండా ఆ 104 ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీతాలు వచ్చే విధంగా ఆ బిట్ మీద కూడా విచారణ జరగాలి. నంబర్ 3. నంబర్ 4, ఉద్యోగాల విషయం మీద అక్కడ ఏ అధికారులనైతే బదిలీ చేసిండ్రో, పాపం ఎవరినైతే వీళ్ళ ప్రెషర్ మీద బదిలీ చేసిండ్రో వాటి మీద విచారణ జరగాలి. అండ్ ఇవాళ అక్కడ మొత్తం పూర్తిగా ఇసుక మట్టి ఏదైతే దందాలు జరుగుతున్నాయో ఇవన్నిటి మీద, అంటే మొత్తం టోటలీ మీ ముందు పెట్టిన లిస్టు 5 ఇది.
ఒక్క అగ్గి కాదు, పంచవాయువులు ఉంటాయి అన్నట్టు, పంచప్రాణం అన్నట్టు అగ్గితో పాటు ఇన్ని ఉన్నాయి, ఇన్ని వ్యాపారాలు చేస్తున్నారు సంపత్ గారు. ఇవన్నీ ముట్టుకుంటే సంపత్ గారు మష అవుతారు. దమ్ముందా సంపత్ గారే? నిజంగా మీలో నిజాయితీ ఉంటే రేవంత్ రెడ్డి గారిని రేపు అదే వేదిక నుంచి బహిరంగ సభగా అనౌన్స్ చేయండి సిట్టు విచారణ వీటన్నిటి విషయం మీద. మీరు ఇవన్నీ విచారణ మీరు ఆదేశిస్తే ఇవన్నింటినీ కూడా ఆధారాలతో సహా ఎమ్మెల్యే గారు వీటినన్నింటినీ కూడా సమర్పిస్తారు. కిషోర్ గారు మాట్లాడారు.
అంటే రేవంత్ రెడ్డి కూడా పార్ట్నర్షిప్ ఉందండి.
వారు మాట్లాడతారు.
ఇప్పుడు మాది అలంపూరు లోకల్, నేను BRS పార్టీ అధ్యక్షుడిని. నా పేరు కిషోర్. నేనేమంటున్నంటే మా తాలూకాలో సంపత్ కుమార్ గారు చేస్తున్న దందాల గురించి రెండు మాటలు మీతోని వివరంగా వివరిస్తాను. ఇది నా ఇలాకా అన్నట. ఎవరిది ఇది? సంపత్ గారి ఇలాకా. ఇది మీ పేపర్ వాళ్ళు రాసినదే. ఇది ఎవరి ఇలాకా కాదు. అక్కడ ఉన్న 2,50,000 మంది ఓటర్స్, నడిగడ్డ గద్వాల్లో 2,50,000 మంది, అలంపూర్లో 2,50,000 మంది ఉన్న ఆ ఓటర్స్ అంతా నడిగడ్డలో నా ఇలాకా అంటున్నాడు ఆయన. నీ ఇలాకా కాదు సంపత్ కుమార్ గారు, 2 సార్లు నిన్ను ఓడగొట్టి పంపించిన ప్రజల ఇలాకా అది. 2 సార్లు, ఒకసారి 45,000 ఓట్లతో ఓడిపోయినావు, రెండోసారి ఇప్పుడున్న ఎమ్మెల్యే విజయ్ గారి మీద 31,500లతో ఓడిపోయినావు. అది మరి నీ ఇలాకా అయితే ఎలా అవుతుంది? ప్రతి దానికి దందాలు. ఏం దందాలు? మొరము ఏదైనా ఇంటికి అవసరం నిమిత్తం మొరం కొట్టాలన్నా దాంట్లో ఆయన కమిషన్ పోవాల్సింది. తర్వాత ఇసుక దందాలు. ఒక కాంట్రాక్టర్ ఇసుక రీచ్ టెండర్ వేస్తే ఆ ఇసుక రీచ్ టెండర్ అయినా కూడా ఈయన కమిషన్లు ఇవ్వాలి. ఇవ్వకుండా ఉంటే ఇందిరామైన్లను పెట్టినారు. ఆ ఇందిరామైన్లకు పోనీక బడుగు బలహీన వర్గాలు ఎవరైనా కట్టించుకునికపోతే కూడా ఆ బండ్లు ఆఫ్ చేస్తారు, నాకు కమిషన్ ఇస్తేనే మీ బండ్లు కదులుతాయని చెప్పి వాళ్ళ మనుషులతో బెదిరించిన ఈ నా ఇలాక పేపర్. తర్వాత అక్కడ ఆఫీసర్స్ ఉన్నారు. ఏ మండల ఆఫీసర్ కానీ అలంపూర్ తాలూకాకి రావాలంటే సుంకం కట్టి రావాలండి. సుంకం అంటే ఈ తాలూకాలో నేను దాదాపు 20 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నా కానీ ఎప్పుడు ఈ సుంకాల వసూలు, ఈ వసూలు రాజా గురించి, ఈ సుంకాల గురించి వినాలి. ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నాం మా తాలూకాలో. మరి ఆయన ఒక ఎమ్మెల్యేనా? కాదు. పోనీ ఒక మినిస్టరా? కాదు.
మరి ఒక ఏ పదవి ఉందని నీవు అలంపూర్ తాలూకాలో ఈ రకంగా చెలరేగిపోయి ప్రజల్ని పీడించుకో తింటున్నావు? మీ గవర్నమెంట్ ఏమో ప్రజాపాలన అంటది, మీరేమో ప్రజల్ని పీడించుక తినే పాలన అలంపూర్ తాలూకాలో జరుగుతుంది. మరి ఇది ఎక్కడ న్యాయము? ఒకప్పుడు మీకున్న ఆస్తుల విలువ ఎంత, ఇప్పుడు నువ్వు సంపాదించుకున్న ఆస్తుల విలువ ఎంత, ఒకసారి మీరే ఎంక్వైరీ చేయండి. ఎందుకు చెప్తున్నామంటే ఏ ఆఫీసర్ అన్నా మా తాలూకాలోకి రావాలంటే సిమ్ కార్డ్ సిస్టమ్ ఉంది మా తాలూకాలో. అంటే ఈయననే ట్రాన్స్ఫర్ చేపిస్తాడు ఒక 6 నెలల తర్వాత. ఫస్ట్ 6 నెలల వరకు వేయించుకుంటాడు, ఇంతో అంతో సుంకం కట్టించుకుంటారు. దాని తర్వాత మళ్ళీ ఈయననే ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ సిమ్ కార్డ్ సిస్టమ్, మళ్ళీ అంటే మనం రీఛార్జ్ చేసుకుంటాం కదా, రీఛార్జ్ సిస్టమ్ మా తాలూకాలో నడుస్తుంది. మరి ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ప్రజల్ని పీడించుకో తినే పాలన మా అలంపూర్ తాలూకాలో మేము చూస్తున్నాం ఇప్పుడు. మరి ఇంతవరకు కూడా ఏ ఎమ్మెల్యే ఈ రకంగా, అంటే ఈయన మాజీ ఎమ్మెల్యే ఎవరు కూడా ఇతరంగా వసూలు చేసిన దాఖలైతే మేము ఇప్పటి వరకు చూడలేదు. ఇది ఒక్కటే కాదు, చెప్పుకుంటూ పోతే ఆయన చేసేటి ఇంకోటి ఆయన ఏమంటాడు ఏమనంటే మీ నమస్తే తెలంగాణ గుమస్తా తెలంగాణ మా పేపర్ ఒక్కటే, ఈ పేపర్ కాదండి, ఆంధ్రజ్యోతి సాక్షిలో అన్ని పేపర్లో కూడా వచ్చింది. గదొక్కటే కాదు, ఏమనంటే గది అంటాడు ఆయన, గది కాదు అన్ని పేపర్లో కూడా వచ్చింది. వసూలు రాజా తర్వాత చేయి తడిపితే కానీ పనులు నడచవు అక్కడ. ఇవన్నీ మీకు డీటెయిల్గా అన్నీ చూపిస్తా. మరి ఇంత జౌర్దనంగా వాళ్ళ అబ్బాయి కానీ ఆయన కానీ అక్కడున్న కాంగ్రెస్ చోటమోట లీడర్లను పెట్టుకొని వసూలు చేస్తుంటూ ఉంటే మరి ప్రభుత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఉంది వాస్తవంగా. మరి ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజల్ని పాలించే పాలన ఇదేనా? ప్రజల్ని పాలించే పాలన కాదు, మా అలంపూర్ తాలూకాలో ప్రజల్ని పీడించుక తినే పాలన నడుస్తుంది. మరి దీనికి అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉందని నేను విన్నవించుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈయన బినామీల పేర్లు పెట్టుకొని ఎక్కడ చూసుకో భూ కబ్జాలు, మీకు అన్ని డీటెయిల్ ఇస్తా. ఎక్కడ చూసుకో భూ కబ్జాలు, బినామీల పేర్ల మీద తన మనుషులతోని అలంపూర్ తాలూకాలో తన మనుషులతోని భూ కబ్జాలు చేపియడము, కంచెలు వేసుకోవడము, దానిలో వెంచర్లు వేసుకోవడము, ఈయన సొమ్ము జోబులో పెట్టుకోవడం. మా తాలూకాలో అలంపూర్ తాలూకాలో ఇది నడుస్తుంది క్లియర్గా. మరి దీన్ని అడ్డుకట్ట వేయలేము. మరి అడ్డుకట్ట వేయాలంటే మాతో పాటు మీకు కూడా కొంత బాధ్యత ఉంది, మీరు కూడా వెలికి తీస్తారని నేను విన్నవించుకుంటున్నా. అదేవిధంగా ఆయన ఏమంటాడంటే, మీకు ప్రతిదీ కూడా నేను ఎవిడెన్స్ ఇస్తాను, ప్రతిదీ కూడా ఇస్తా, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాడు, ఏం భూదందాలు చేస్తున్నాడు అన్ని ఎవిడెన్స్ ఇస్తా. ఆయన ఏమంటాడంటే,
ఇది
మన అన్న ఏదో టిప్ చేస్తే చింతపిచ్చలు ఏరుకొని తినేటోళ్ళు నన్ను మాట్లాడతారంట. ఆయన నిప్పంట, నిప్పు. మరి నిప్పు అయితే ఇవల్ల ఏమనాలా? ఆ నిప్పు అంటున్నాడు కదా ఆయన. మరి నిప్పు అంటే ఈ ప్రూఫ్లతో సహా మేము మా ఎమ్మెల్యే గారు మీకు చూపిస్తారు. మరి ఇవాళ ఏంది? మరి నిప్పుకి చెదలు పట్టినావా? నిప్పు అంటే ఎట్లా ఉంటాడు? ఏ దొంగ చేయనోడు, ఏ రాజకీయ పలుకుబడి ఉపయోగించుకోకుండా నువ్వు ప్రజలకు మేలు చేస్తూ ప్రజాక్షేత్రంలో తిరుగుతూ ప్రజలకి నీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తిరిగినోడు నిప్పు. మరి ప్రజల సొమ్ము తింటూ ప్రభుత్వం సొమ్ము తింటూ ప్రజల్ని పీడించుక తింటున్నాడు నిప్ప పప్ప? మరి మీరే గ్రహించాలి. మరి ఇంత మా తాలూకాలో ఇంత జరుగుతుంటే మేము ఇన్ని రోజులు కూడా ఎందుకు ఊరుకుంటున్నామంటే ఇంకా చూద్దాం ఎన్ని చేస్తాడో, ఇంకా ఎన్ని అన్యాయాలు చేస్తాడో చూద్దాం అనుకుంటాం. కానీ ఇంకా ఇడిచిపెట్టాం. సంపత్ కుమార్ అనే వ్యక్తిని మా ఎమ్మెల్యే గారు మేము ఎక్కడికెక్కడ ఆయన చేసే పనులని BRS పార్టీ తరపు నుంచి ఎండగడుతూ మరి ప్రతిదీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. నెక్స్ట్ ఆయన నా ఇలాకాని ఏదైతే అని అంటున్నాడో ఆ ఇలాకాలో ఆయన తిరగకుండా ప్రజలే ఎల్లగొట్టే పరిస్థితి కూడా ఆయన తెచ్చుకుంటాడని నేను మీ విలేకరుల సభాముఖంగా తెలుపుతున్నాను.
Thank you, thank you.